Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 55వ భాగాన్ని వినేద్దాం. శ్రీ సైలెంట్గా ఉండి ఆ కవర్ని చేతిలో పట్టుకుని దాన్ని చూస్తూ ఉంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా కార్ని ఇంటి దగ్గర ఆపుతాడు. శ్రీ కార్ ఫాస్ట్గా దిగి లోపలికి వెళ్తుంది. రుద్ర కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తాడు. ఆమె హాల్లో ఉన్న చక్రధర్ గారిని చూసి తను తిట్టిన తిట్లు గుర్తుకొచ్చి మనసులో నవ్వుకుని ఆయన దగ్గరికి వెళ్ళి సోఫాలో కూర్చుంటూ, ఏంటి మావయ్య ఆఫీస్కి వెళ్ళలేదా అని అంటుంది. చక్రధర్ గారు చూసి శ్రీని చూసి నవ్వి, ఏమ్మా పెళ్ళి ఎలా జరిగింది అంటారు. శ్రీ నవ్వుతూ, చాలా బాగా జరిగింది మావయ్య అంటుంది. అదేంటమ్మా అప్పుడే వచ్చేశారు, రాత్రికి వస్తానన్నారు కదా అంటాడు. ఇంతలో రుద్ర వీళ్ళ దగ్గరికి వస్తాడు. శ్రీ రుద్రాన్ని చూసి కోపంగా, అది మీ అబ్బాయిని అడగండి మావయ్య అని అంటుంది. రుద్ర నవ్వుతూ వచ్చి శ్రీ పక్కన కూర్చుంటాడు. శ్రీ కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. చక్రధర్ గారు వీళ్ళనిద్దరిని చూసి నవ్వుతూ, ఏమైంది నాన్న, ఎందుకు వచ్చేశారు అంటారు. రుద్ర శ్రీని చూస్తూ, టీకే చాలా అలసిపోయింది డాడ్, అక్కడ ఉంటే ఇంకా అలసిపోతుందని నేనే తీసుకుని వచ్చేసాను అని అంటాడు. ఆయన శ్రీని చూసి, వెళ్ళి రెస్ట్ తీసుకో అమ్మా, బాగా అలసిపోయావు కదా అంటారు. శ్రీ ఇద్దరిని కోపంగా చూసి, నేనేం అలసిపోలేదు, అయినా నేనేమైనా పేషెంట్నా, నా మీద ఇంత కేర్ చూపిస్తున్నారు, నాకు ఫ్రీడమ్ అనేది ఇవ్వరా, నాకు నచ్చినట్టు నేను చేయకూడదా, అన్నీ మీ ఇష్ట ప్రకారమే చేయాలా అని కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. చక్రధర్ గారు రుద్రాన్ని చూసి నవ్వుతూ, వెళ్ళు నాన్న వెళ్ళు, వెళ్ళి నీ భార్యని బుజ్జగించుకోపో అంటారు. రుద్ర నవ్వి శ్రీ దగ్గరికి వెళ్తాడు. శ్రీ గదిలోకి వెళ్ళి కోపంగా కవర్ని బెడ్ మీద విసిరేసి అద్దం ముందు కూర్చొని రుద్రాన్ని తిట్టుకుంటూ జ్యువెలరీస్ అంతా తీస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ దగ్గరికి వచ్చి శ్రీని వెనక నుంచి హక్ చేసుకుంటాడు. శ్రీ రుద్రాన్ని తోసి రుద్రాన్ని చూసి కోపంగా ఏంటి అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని పట్టుకొని, ఏమైంది బంగారం, నిన్ను నేను బాగా చూసుకుంటున్నాను కదా అంటాడు. శ్రీ రుద్రాని చేతిని తోసేసి, ఇంకా ఏం కావాలి, నన్ను పూర్తిగా మీ కంట్రోల్లో పెట్టుకున్నారు కదా, ఇప్పుడు నాకున్న ఫ్రీడమ్ కూడా ఇవ్వకుండా బాగా చూసుకుంటున్నారు నన్ను అని అంటుంది. రుద్ర శ్రీ మొహాన్ని చేతిలోకి తీసుకుని, అలా కాదుమా, నువ్వు అలా ఎగురుతూ ఉంటే లోపల మన బేబీస్ ఏమవ్వాలి చెప్పు, నీకు చెబుదామంటే నువ్వు చిన్న పిల్లవి కూడా కాదు, నిన్న అలా చూసి నాకు కోపం వచ్చింది టీకే, అందుకే నీ మీద కోపడ్డాను, ఏమీ అనుకోకు టీకే, మా అమ్మ కదా అని బుజ్జగిస్తాడు. శ్రీ అలాగే మొండికేసేసరికి రుద్ర తను తెచ్చిన చాక్లెట్ శ్రీకి చూపిస్తూ, నీకు ఇద్దామని తెచ్చాను టీకే, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడవు కదా అందుకే, అంటే నీకు ఇది వద్దా, అయితే నేనే తింటానులే అని బెడ్ మీద కూర్చొని దాన్ని ఓపెన్ చేసి తింటూ ఉంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి రుద్ర దగ్గరకు వచ్చి తన చేతిలో ఉన్న చాక్లెట్ లాక్కొని రుద్ర పక్కన కూర్చొని తింటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని చూసి, నువ్వింకా చిన్నపిల్లవే టీకే, చాక్లెట్ని చూపిస్తే హచ్చుకొక పిల్లలా వచ్చేస్తావు అని శ్రీకి ముద్దు పెడతాడు. ఆమె ఏం మాట్లాడకుండా తింటూ ఉంటుంది. ఇంతలో పని వాళ్ళు వచ్చి తినడానికి రమ్మంటారు. రుద్ర శ్రీని తీసుకుని చక్రధర్ గారికి ఆయన దగ్గరికి వెళ్తాడు.
చక్రధర్ గారు వీళ్ళని చూసి లేట్ అయింది తిందాం రండి అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. చూడండి మావయ్య, మీ అబ్బాయి పెళ్ళికి వెళ్ళి కూడా భోజనం చేయనీయకుండా నన్ను తీసుకుని వచ్చేస్తాడు అని బొంగుమూతి పెడుతుంది శ్రీ. రుద్ర నవ్వుతూ ఇప్పుడు నీకు ఎంత కావాలంటే అంతా ఇక్కడ తిను టీకే అని శ్రీకి వడ్డిస్తాడు. శ్రీ మూతి తిప్పుతూ మాకు తెలుసు కేకే అని అన్నీ వడ్డించుకుని తింటూ ఉంటుంది. చక్రధర్ గారు వీళ్ళని చూసి నవ్వుతూ తింటూ ఉంటారు. అవును డాడ్, చారి ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతాడు రుద్ర. రుద్ర చారి అని అనగానే దీపు చారిని తిట్టింది గుర్తుకు వచ్చి శ్రీ నవ్వుకుంటుంది. ఆఫీస్లో వర్క్ ఉంటే అక్కడే ఉన్నారు నాన్న అంటాడు. శ్రీ వస్తున్న నవ్వుని ఆపుకుంటూ తింటూ ఉంటుంది. మీరేంటి డాడ్ ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారు అంటాడు రుద్ర. కొంచెం హెడ్ఏక్గా ఉంది నాన్న, అందుకే వెళ్ళలేదు అంటాడు. రుద్ర ఆశ్చర్యంగా ఏంటి డాడ్ మీకు హెడ్ఏకా అంటాడు. అదేంటి సార్ అలా అంటారు, మామయ్య మనిషి కారా, ఆయనకి తలలో బుర్రుండదా, దానికి నొప్పి రాదా అంటుంది. అది కాదు టీకే, డాడీకి ఇప్పటి వరకు ఎంత వర్క్ చేసినా హెడ్ఏక్ రాలేదు తెలుసా, ఇప్పుడు వచ్చిందంటే కొంచెం షాక్ అయ్యాలి, అసలు మీకెందుకు వచ్చింది డాడ్ అంటాడు రుద్ర. శ్రీ మనసులో మనం ఇచ్చిన కోటింగ్ అలాంటిది, హెడ్ఏక్ ఏంటి, దాని తాత కూడా దిగిరాల్సిందే అని అనుకుంటూ ఉంటుంది. ఏం లేదు నాన్న, మీరు పెళ్ళికి వెళ్ళినప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, అది విని మైండ్ కొంచెం హీట్ ఎక్కింది అంతే నాన్న అంటాడు. ఆయన అలా చెప్పగానే శ్రీకి పొలమారుతుంది. రుద్ర శ్రీకి నీళ్ళిస్తూ మెల్లగా తినటీకే, నీది నేనేం లాక్కోన్లే అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూస్తుంది. రుద్ర నవ్వి చక్రధర్ గారిని చూసి అంతలా హెడ్ఏక్ తెప్పించేలా ఎవరు ఫోన్ చేశారు డాడ్, అసలు ఏం మాట్లాడారు అని అంటాడు. శ్రీ మనసులో బాబోయ్, ఇప్పుడు నేను మాట్లాడింది ఈయన కేకేకి చెప్తే కేకే కోపంగా నేనెవరో కనుక్కుంటే అమ్మో అప్పుడు నాకుంటుంది, లేదు నేను వీళ్ళని డైవర్ట్ చేయాలి అని. అవును మామయ్య, నేను ప్రెజెంటేషన్ ఎప్పుడు ఇవ్వాలి అని అడుగుతుంది. చక్రధర్ గారు రుద్ర ఇంకా దాని గురించి చెప్తారు. శ్రీ మనసులో అమ్మయ్య బతికిపోయాను అని సంతోషపడుతుంది. భోజనాలు అయ్యాక ముగ్గురు హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. చక్రధర్ గారు శ్రీని చూసి తల్లి నువ్వు వెళ్ళి హాట్ వాటర్ తాగి రెస్ట్ తీసుకో అని అంటారు. శ్రీ రుద్ర ఇద్దరు మొహాలు చూసుకుంటారు. హాట్ వాటర్ ఎందుకు డాడ్, తను బాగానే ఉంది కదా అంటాడు రుద్ర. లేదు నాన్న, తను బాగా తిట్టి అలసిపోయింది, హాట్ వాటర్ తాగితే తన గొంతు ఫ్రీ అవుతుంది అంటాడు చక్రధర్. ఆయన అలా చెప్పగానే శ్రీ షాక్ అయిపోయి ఆశ్చర్యంగా భయంగా అయోమయంగా ఆయన చూస్తుంది. తిట్టడం ఏంటి డాడ్ అంటాడు రుద్ర. అదే నాన్న, తను పెళ్లిలో తన ఫ్రెండ్స్ని బాగా తిట్టి అల్లరి చేస్తుంటుంది కదా, అందుకే అన్నానులే అంటాడు. అవును డాడ్, తను చాలా అల్లరి చేసింది అని పని వాళ్ళతో హాట్ వాటర్ తెప్పించి శ్రీకి ఇస్తాడు రుద్ర. శ్రీ బొమ్మలా కళ్ళార్పకుండా చక్రధర్ గారినే చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీని కదిలించి శ్రీకి వాటర్ ఇస్తాడు. శ్రీ షాక్లోని రుద్ర ఇచ్చిన వాటర్ తాగేసి చక్రధర్ గారిని చూస్తుంది. ఇంతలో రుద్రాకి ఫోన్ వస్తే మాట్లాడి శ్రీని చూసి ఆఫీస్లో మీటింగ్ ఉంది టీకే, చూసుకొని త్వరగా వస్తాను అని చక్రధర్ గారిని చూసి వెళ్ళొస్తా డాడ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ రుద్ర చెప్పింది కూడా ఏం పట్టించుకోకుండా చక్రధర్ గారిని చూస్తూ ఉంటుంది. రుద్ర వెళ్ళిపోయాక ఆయన శ్రీని చూసి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో తల్లి, బాగా తిట్టి అలసిపోయావు కదా అని అంటారు. శ్రీకి ఆయనకి తెలిసిపోయిందని కన్ఫర్మ్ అయి భయంగా మీకెలా తెలిసింది అని అడిగింది. చక్రధర్ గారు నవ్వి, ఇందులో తెలియడానికి ఏముంది తల్లి, నాతో మామూలుగా మాట్లాడాలంటేనే అందరూ భయపడతారు, ఇంకా అలా ఫోన్ చేసి నన్ను తిట్టే ధైర్యం నీకు తప్ప ఎవరికీ లేదు తల్లి, నువ్వు మాత్రమే నన్ను అలా తిట్టగలవు అని అంటారు. ఆయన చెప్పింది విని శ్రీ విస్తుపోతుంది. శ్రీ భయంగా, అంటే మీకు నేనే తిడుతున్నానని తెలుసా మావయ్య అంటుంది. తెలుసు తల్లి, ఇంత గొప్ప బిజినెస్ మ్యాన్ని నాతో ఎవరు మాట్లాడరు, ఎందుకు మాట్లాడారు అని తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు. నీకు నా మీద కోపం వచ్చింది, అందుకే నన్ను తిట్టి నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నావు, అందుకే నేను కూడా ఏం మాట్లాడలేకపోయా తల్లి, ఇప్పుడు నీ కోపం తీరిందా అంటాడు. శ్రీకి ఏం చెప్పాలో తెలియక తలదించుకుని కూర్చుంటుంది. చక్రధర్ గారు శ్రీ దగ్గరికి వచ్చి, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకోమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈసారి తిట్టేటప్పుడు కర్చీఫ్ నీ చేతిలో పట్టుకొని కాదు ఫోన్ కడ్డం పెట్టి మాట్లాడు అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. శ్రీ ఆయన వెళ్ళిన వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. శ్రీ షాక్లో నిలిచి గదిలోకి వచ్చి అక్కడున్న వాటర్ తాగేసి బెడ్ మీద కూలబడి, వామ్మో ఏమో అనుకున్నాను కానీ ఈయనకి మామూలు బ్రెయిన్ పవర్ కాదు బాబోయ్, కోతి ముందు కుప్పిగంతలు వేసినట్టు ఇంది నా పరిస్థితి. ఆయన ఎన్ని తిట్లు తిట్టాను అయినా ఒక్క మాట కూడా అనలేదు, కనీసం రుద్ర కూడా చెప్పలేదు. ఇప్పుడు ఆయనకి నా మొహం ఎలా చూపించాలి, నాకు చాలా గిల్టీగా ఉంది. అసలు ఇదంతా వచ్చింది ఆ లంకిని వల్లే. ఆ దీపు దాని పని రేపు చెప్తా, ప్లాను పాలకూర అని నన్ను ఇరికించింది, అది హాయిగా ఉంది, చెప్తా దాని పని అని బెడ్ మీద పడిపోయి అటు ఇటు దొర్లుతూ ఉంది. తనకు ఆ కవర్ తగిలేసరికి లేచి ఆ కవర్ని తీసుకుని ఓపెన్ చేసి అందులో ఉన్న క్యాసెట్ని చూస్తూ, ఇది నాకెవరిచ్చారు, ఈ శ్రేయోభిలాషి ఎవరు, కనీసం పేరు కూడా చెప్పకుండా ఎందుకు ఇచ్చారు, ఇందులో ఏముంది, చూస్తే పోలే అని ఆ క్యాసెట్ పెట్టి ఆన్ చేసి చూస్తుంది. అందులో వినిపిస్తున్న మాటలు బట్టి ఆ గొంతులు రుద్ర వంశీ మాట్లాడుకుంటున్నారని శ్రీకి అర్థమవుతుంది. శ్రీ ఆశ్చర్యంగా, కొంపదీసి ఇది కేకే పంపించాడా నన్ను సర్ప్రైజ్ చేయడానికి, కానీ ఇలా ఎందుకు పంపించాడు అని దాన్ని మొత్తం వింటుంది. అది వింటున్నంతసేపు శ్రీ పిడికిలి బిగుసుకుపోతుంది. అదంతా విన్న తర్వాత శ్రీ కళ్ళు బగబగా మండే నిప్పుల్లాగా ఎర్రగా అయిపోతాయి. కళ్ళలో నుంచి బాధ పొంగుకుని వస్తుంది. బాధ, కోపం, ఉక్రోషం, అసహ్యం, ద్వేషం అన్నీ కలబలిగి శ్రీకి రుద్ర మీద వస్తున్న దానికి ఏమి చేయాలో తెలియక లేచి అక్కడున్న వస్తువులన్నీ కోపంగా విసిరి కొడుతూ, చిందరవందరగా పడేస్తూ, గట్టిగా ఏడుస్తూ, అన్నీ పగలు కొడుతూ పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది. శ్రీ ఎదురుగా శ్రీ రుద్ర ఇద్దరు నవ్వుతూ ఉన్న ఫోటోని చేతుల్లోకి తీసుకుని ఏడుస్తూ బాధగా, నువ్వు ఇలా చేయకుండా ఉండాల్సింది కేకే, ఎందుకు ఇలా చేసావు కేకే, ఎందుకు అని ఆ ఫోటోని కోపంగా విసిరి కొడుతుంది. దెబ్బకు అది ముక్కలు ముక్కలైపోతుంది. శ్రీ ఏడుస్తూ, ఎందుకు నన్ను మోసం చేసావు కేకే, ఎందుకు ఎందుకు అని మోకాల మీద కూలబడిపోతుంది. రాత్రి అవుతుంది. చక్రధర్ గారికి వర్క్ ఉందని చారి కాల్ చేస్తే శ్రీని డిస్టర్బ్ చేయకుండా ఉండాలని శ్రీకి చెప్పకుండా వెళ్ళిపోతారు. రుద్ర శ్రీ కోసం స్వీట్స్, చాక్లెట్స్ ఇంకా శ్రీకి కావాల్సినవి అన్నీ తీసుకుని ఇంటికి వస్తాడు. పని వాళ్ళని శ్రీ డాడ్ ఎక్కడా అని అడుగుతారు. అయ్యగారు ఫోన్ వస్తే అప్పుడే వెళ్ళిపోయారు బాబు, ఇంకా అమ్మాయి గారు మధ్యాహ్నం నుంచి బయటికే రాలేదు అని రుద్ర చేతిలో ఉన్న వాటినికి చూసి ఆశ్చర్యంగా, మీరేంటి బాబు ఇవన్నీ తేయడం, మాకు చెప్తే మేము తెచ్చేవాళ్ళం కదా బాబుగారు అని అంటారు పనివాళ్ళు. రుద్ర నవ్వి, నా భార్యకి నేను తెస్తేనే నాకు తృప్తి అని తన చేతిలో ఉన్నవి తీసుకుని శ్రీ ఉన్న గదిలోకి వెళ్తాడు. గదంతా చీకటి కావడంతో రుద్ర కొంచెం ఆశ్చర్యపోయి తను తెచ్చిన వాటిని అక్కడే పెట్టి లైట్ ఆన్ చేస్తాడు. లైట్ వేయగానే గది మొత్తం చూసి రుద్ర షాక్ అవుతాడు. గదంతా వస్తువులన్నీ చిందరవందరగా పడి అక్కడక్కడ గాజు ఒప్పులు కూడా ఉంటాయి. రుద్ర కొంచెం కంగారుగా శ్రీ కోసం చూస్తాడు. శ్రీ అక్కడే మోకాళ్ళ మీద కూర్చుని మొహాన్ని చేతిలోకి దాచుకుని ఉండడం చూసి రుద్ర కంగారు పడి ఫాస్ట్గా శ్రీ దగ్గరికి వెళ్ళి శ్రీని పిలుస్తాడు. కానీ ఆమె కొంచెం కూడా కదలకుండా అలాగే ఉంటుంది. రుద్ర శ్రీ భుజం మీద చేయి వేసి టీకే అని పిలుస్తాడు. శ్రీ తన మొహానికి పట్టుకున్న చేతులను తీస్తుంది. రుద్ర శ్రీని చూస్తాడు. ఆమె కళ్ళు మూసుకుని ఉంటుంది. టీకే, ఏమైంది అసలు, ఏంటిదంతా, గదంతా ఇలా అయిందేంటి, నువ్వేంటి ఇలా ఉన్నావు, నువ్వు బానే ఉన్నావా అని ప్రశ్నల మీద ప్రశ్నలకు వర్షం కురిపిస్తున్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా కళ్ళు మూసుకుని మెల్లగా పైకి లేస్తుంది. రుద్ర శ్రీని పట్టుకుని ఏమైందమ్మా అని అడుగుతాడు. ఆమె సైలెంట్గా రుద్ర చేతుల్ని విడిపించుకుని రుద్రాకి దూరంగా వచ్చి కళ్ళు తెరిచి రుద్రాని చూస్తుంది. శ్రీ కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా అయిపోయి ఉంటాయి. ఇంకా చాలా కోపంగా ఉంటుంది. శ్రీని అలా చూసిన రుద్ర కొంచెం భయపడతాడు. తన మనసులో తెలియని భయం మొదలవుతుంది. ఏమైందమ్మా అని శ్రీ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే శ్రీ కోపంగా రుద్ర చంప మీద లాగిపెట్టి ఒకటి కొడుతుంది. రుద్ర శ్రీని అలా తనని కొట్టగానే షాక్ అయి అలాగే నిలబడిపోతాడు. ఆమె కోపంగా నన్నెందుకు మోసం చేశావు అంటుంది. రుద్ర అయోమయంగా, ఏంటిమా నేను నిన్ను మోసం చేయడమేంటి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు టీకే అంటాడు. నీకు అర్థం కావడం లేదా, అయితే నువ్వు నన్ను మోసం చేయలేదా అని అడుగుతుంది. లేదు టీకే, నేను కలలో కూడా అలా చేయను అంటాడు. శ్రీ కోపంగా అవునా, అయితే ఇది విను అని క్యాసెట్ ఆన్ చేస్తుంది. రుద్ర షాక్లోని దాన్ని వింటూ ఉంటాడు. అందులో ఏముందో మనం కూడా వినేద్దాం రండి. శ్రీ అజయ్ చైత్రల ఎంగేజ్మెంట్కి హెల్ప్ చేసినందుకు వెళ్ళినప్పుడు 5 ఏళ్ల తర్వాత రుద్ర తన ముందుకు వచ్చినప్పుడు శ్రీ భయపడి అజయ్ హెల్ప్తో ట్రైన్లో చక్రధర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు తనతో రుద్ర కూడా వచ్చినప్పుడు శ్రీ రుద్ర నిద్రపోతూ ఉన్నప్పుడు లెటర్ ఒక చాక్లెట్ పెట్టి వెళ్ళిపోయినప్పుడు రుద్ర అవి తీసుకుని తన ఇంటికి వస్తాడు.
శ్రీ తనకి లెటర్ పెట్టి చాక్లెట్ ఇచ్చి తన్ని వదిలి వెళ్ళిపోయింది అన్న కోపంలో రుద్ర ఇంటికి వచ్చి శ్రీ ఫోటో చూస్తూ తాగుతూ కూర్చొని ఉంటాడు. వంశీ రుద్ర కోసం వస్తాడు. రుద్ర వంశీని పట్టించుకోకుండా తాగుతూ అయిపోయిన బాటిల్స్ని నేలకేసి కొడుతూ ఇంకొకటి తీసుకొని తాగుతూ ఉంటాడు. వంశీ రుద్ర అంత కోపంలో ఉండడం చూసి భయపడతాడు. కానీ ధైర్యం చేసి రుద్రాని పిలిచి, ఏమైంది మామ, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు, నువ్వు అలా చేయగానే దిక్కుతోచక పిల్లల్ని కూడా నాతో తీసుకుని వచ్చేసాను, ఏం జరిగింది మామ, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు. రుద్ర వంశీని కోపంగా చూసి, టీకే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది మామ అని చేతిలో ఉన్న బాటిల్ పగలు కొడతాడు. వంశీ భయపడి వెనక్కి వెళ్తాడు. రుద్ర కోపంగా, అసలు అది ఏమనుకుంటుందిరా మామ, ఈ రుద్ర అంటే నేనంత చేతకాని వాడిలా కనిపిస్తున్నాను దానికి? నువ్వంటే నాకు ప్రాణం అని చెప్తున్నా వినదేంటి? దానికి నేను ఎలా కనిపిస్తున్నాను? దానికోసం నా మనసు చంపుకొని మరీ 5 ఏళ్ళు దానికి దూరంగా ఉండి దానికోసం మళ్ళీ వస్తే ఏమంటుంది? మీ ప్రేమ నిజమని నమ్ముతున్నానని అంటుందా? ఇందుకేనా ఇన్నేళ్ళు దాన్ని దూరం నుంచి చూస్తూ బతికాను? లేదు మామ, అస్సలు లేదు. దానికోసం ఇప్పటి వరకు దాని మాట విన్నాను, ఇంకా వినను. ఈ రుద్రాలోని రాక్షసుడు బయటికి రావాల్సిందే. నన్ను పెళ్లి చేసుకో అంటే పట్టించుకోదేంటి? అసలు నన్ను వదిలి అలా ఎలా వెళ్తుంది అని వంశీని చూసి, నీ భార్య నీకు చెప్పకుండా నన్ను వదిలి వెళ్తుందా మామ అని అడుగుతాడు. వంశీ భయంగానే లేదు అంటాడు. రుద్ర కోపంగా బాటిల్స్ అన్నీ పగలు కొడుతూ, మరి నన్ను వదిలి అలా ఎలా వెళ్ళిందిరా అని గట్టిగా అరుస్తాడు. వంశీ తడబడుతూ, నువ్వు శ్రీని పెళ్లి చేసుకోలేదు కదా మామ, తన మీద నీకు హక్కు లేదు, తనకి నువ్వు ఏమీ కావు, అందుకే తను నిన్ను వదిలేసి తనకు నచ్చినట్టు వెళ్ళిపోయింది అంటాడు. ఓహో, అయితే నేను దాన్ని పెళ్లి చేసుకుంటే అది నా దగ్గరే ఉంటుందా, నన్ను వదిలి ఇంకా ఎక్కడికి వెళ్ళదా అంటాడు రుద్ర. వంశీ భయపడుతూ వెళ్ళదు మామ అంటాడు. రుద్ర నవ్వుతూ, అయితే నేను టీకేని పెళ్లి చేసుకుంటాను మామ, అప్పుడు తను నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు కదా అంటాడు. వంశీ ఆశ్చర్యంగా, కానీ శ్రీకి ఇష్టం లేదు కదా మామ అంటాడు. దాని ఇష్టం ఎవరికి కావాలి మామ, నేను దాన్ని చూసినప్పుడే ఫిక్స్ అయ్యాను అది నా భార్య అని. దాని దగ్గర నేను చెడ్డ కాకూడదని ఎవరి మాట వినని నేను కేవలం అది చెప్పింది అని దాని మాట నేను విని 5 ఏళ్ళు దానికి దూరంగా ఉన్నాను. కానీ నన్ను మంచివాడిగా అది ఉంచడం లేదు మామ, ఎంత వద్దన్నా నాలో రాక్షసుడు వస్తేనే నా టీకే నాకు దక్కుతుంది అనిపిస్తుంది అంటాడు. తనకిష్టం లేక నువ్వు తనని ఎలా పెళ్లి చేసుకుంటావు మామ అంటాడు వంశీ. ఏముంది మామ, దాన్ని ఎత్తుకొచ్చి బలవంతంగా తాళి కడితే అదే నా దగ్గర ఉంటుంది, ఇంకా నన్ను వదిలి ఎలా వెళ్తుందో నేను చూస్తాను అంటాడు. మామ, నువ్వు అలా చేస్తే శ్రీ నేను జీవితంలో ఎప్పటికీ క్షమించదు, నువ్వు తనకి దగ్గర ఉన్నా నేను దూరంగా పెడుతుంది అంటాడు వంశీ. దూరం పెడితే ఏమవుతుంది మామ, నా టీకే నా దగ్గర ఉంటుంది కదా, అదే చాలు నాకు అంటాడు. అలా కాదు మామ, నువ్వు ఇలా చేస్తే నువ్వు శ్రీకి భర్త అవుతావేమో కానీ శ్రీ నీకు భార్య అవ్వలేదు. తను నేను భర్తగా ఎప్పటికీ యాక్సెప్ట్ చేయదు మామ, లైఫ్ లాంగ్ తను నీ దగ్గర ఉన్నా తను నీకు దూరంగానే ఉంటుంది అంటాడు వంశీ. అయితే ఇప్పుడు ఏం చేయాలి మామ, దాని కాలు పట్టుకున్నా కూడా అది నన్ను కనికరించడం లేదు, నాకు ఇది తప్ప ఇంకా ఏం తోచడం లేదు, నువ్వే చెప్పు మామ నేను ఏం చేయాలో అంటాడు. వంశీ కాసేపు ఆలోచించి, అంకుల్ నీకు హెల్ప్ చేస్తాడేమో చూద్దాం మామ అంటాడు. నేను అడిగితే నీ టీకే ఒప్పుకోవడం లేదు, ఇంకా డాడ్ అడిగితే ఏం ఒప్పుకుంటుంది మామ, పైగా ఇప్పుడు డాడ్ టీకే ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు, ఇంకా ఎలా ఒప్పుకుంటారు?
నువ్వు బెదిరించి పెళ్లి చేసుకుంటే శ్రీకి నీ మీద కోపంతో నీకు దూరంగా ఉంటుంది. అదే అంకుల్ శ్రీని బెదిరించి నీకు శ్రీకి పెళ్లి చేస్తే శ్రీ కోపం అంతా అంకుల్ మీద ఉంటుంది. తర్వాత మెల్లగా నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తుంది మామ అంటాడు వంశీ. రుద్ర అది విని వంశీ దగ్గరకు వచ్చి వంశీని హగ్ చేసుకుని, thanks మామ, thank you so much రా. ఇలా చేస్తే ఖచ్చితంగా నా టీకే నా దగ్గరికి వస్తుంది, ఇంకా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. కానీ టీకే అంత ఈజీగా ఎవరికి తల వంచదు కదా మామ, మరి డాడ్ తనని ఎలా ఒప్పిస్తారు? డాడ్ ఇలా చేయడానికి ఎలా ఒప్పుకుంటారు? అదంతా నేను చూసుకుంటాను మామ, శ్రీని ఒప్పించే బాధ్యత నాది. అంకుల్తో నేను మాట్లాడతా, నువ్వు బాధపడకు, నేను అంకుల్ని కలిసి వస్తాను మామ అని వెళ్ళబోతాడు వంశీ. రే మామ, నాకు ఈ విషయం తెలుసని డాడ్కి కానీ శ్రీకి కానీ తెలియకుండా చూసుకోవాలి అంటాడు వంశీ నవ్వుతూ. అంతా నేను చూసుకుంటాను మామ, నువ్వు కూలవ్వు అని చెప్పి పిల్లల్ని తీసుకుని చక్రధర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాడు. రుద్ర శ్రీ ఫోటోని చూస్తూ, టీకే ఇప్పుడు నువ్వు నా దానివవుతావు, నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, నేను వెళ్ళనివ్వను కూడా. మర్యాదగా చెప్తే వినాలి టీకే, వినకపోతే ఇదిగో ఇలాగే నేను రాక్షసుని అవ్వాల్సి వస్తుంది అని నవ్వుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.